అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం పాలసీ అమలు అవుతున్నట్లుగా prohibition and excise officer, excise superintendent CH Lavanya వెల్లడించారు. మంగళవారం రాజమహేంద్రవరం హుకుంపేటలోని ఏపీఎస్ అలాగే బీసీఎల్ డిపో ఆవరణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నూతన మద్యం పాలసీని వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా పరిధిలో 125 షాపులు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. రాజమహేంద్రవరం మున్సిపాలిటీ పరిధిలో 28 షాపులు, రాజమండ్రి రూరల్ 11 షాపులు, తూర్పుగోదావరి పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు కొవ్వూరు, నిడదవోలు మున్సిపాలిటీలు 7 షాపులు, రూరల్ మండల కేంద్రాల్లో 90 షాపులు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు.
ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండాలి ఇప్పటికి ఎక్స్పీరియన్స్ అండి? సార్ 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 అప్పుడు తప్పు చూపించుంటారు కదా సార్. సార్ షాప్స్లో 10% తగ్గించి నోటిఫై చేశారండి.
మనకి ఎన్ని ఉన్నాయి మనకి?
అది గవర్నమెంట్ గైడ్. ఇప్పుడు మనకి ఏ మండలంలో ఎన్ని పెట్టాలి అన్నది పైనుంచి గవర్నమెంట్ లెవెల్ అని డెసిషన్ తీసుకొని మనకు చెప్తారండి. సార్ ఇప్పుడు మనకి 137 షాప్స్ ఉండేవండి. ఇదివరకు 148, తర్వాత మనకి 137, అంటే దశల వారీగా తగ్గించాక 137 షాప్స్ ఉండేవండి. ఈ 137 షాప్స్ కాస్త ఇప్పుడు మనం 125 నోటిఫై చేయడం జరిగింది. Because మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 10% రిజర్వేషన్ కోసం మళ్ళీ అది సెపరేట్గా నోటిఫై చేస్తాం.
అది ఎంతమంది ఉంటారు ఈ షాప్లో వస్తాయి?
అది గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుందండి, ఇంకా తీసుకోలేదు.
ఆల్లోనే వస్తాయి
ఏ ఏ అది మళ్ళీ డివైడ్ చేసుకుంటారు. మేబీ పాపులేషన్ బేసిస్ గవర్నమెంట్ ఏ స్టాండ్ తీసుకుంటారని డిపెండ్.
గవర్నమెంట్
మేడం.
ఇప్పుడు చెప్పలేమండి. ఆ సెన్సెస్ అంతా డేటా కలెక్ట్ చేసుకొని వాళ్ళు నోటిఫై చేస్తారు.
మేడం, రేట్లు ఏమైనా వచ్చాయండి?
ఇంకా లేదండి.
99కి చీప్ లిక్కర్ అది ఇది అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది కదా.
సంప్రదింపులు జరుగుతున్నాయండి. త్వరలోనే స్టాక్ అమల్లో ఉంటుంది.
ఆల్ బ్రాండ్స్ నాణ్యమైన మద్యం అని చెప్పారు కదా,
నాణ్యమైన మద్యం సప్లై చేస్తాం.
అంటే మొత్తం అన్ని బ్రాండ్స్ వచ్చాయి,
ఎందుకంటే ప్రతి ప్రతి బ్యాచ్ ఉంటుంది కండి, ప్రతి బ్యాచ్ కూడా టెస్టింగ్కి వెళ్ళి టెస్టింగ్ అయిందే మనకి సప్లై చేయబడుతుంది.
గతంలో లేని బ్రాండ్స్ అన్ని కూడా రాబోతున్నాయి.
రాబోతుంది.
ఈ 13 షాపులు ఉంటాయి మేడం, గవర్నమెంట్ షాపులు
ఉంటాయండి.
మరి ధర్నా చేస్తున్నారు
పొద్దున్నుంచి మూతలు ఉన్నాయి మేడం.
ఆ నెగోషియేషన్ జరుగుతున్నాయండి, వాళ్ళతో సంప్రదింపులు జరుగుతున్నాయి, ఓపెన్లోనే ఉంటాయి.
ఆ స్టాఫ్ ఎలా ఉపయోగించుకుంటారంటే ఇంకా వాళ్ళని బీఆర్ఎస్
వాటన్నిటి మీద ఇంకా గైడ్లైన్స్ రావాల్సింది.
లేదు
అవుట్ సోర్సింగ్ ఆ ఎంప్లాయీస్ తప్పించారు కదా, ఎంతవరకు ఉన్న అగ్రిమెంట్ ప్రకారం తప్పించారు.
నిన్నటి వరకు అంటే అగ్రిమెంట్ మళ్ళీ ఎంటర్ అవుతారండి, ఎంటర్ అవుతారు.
మేడం గారు, రేట్లు ఏమైనా తేడా అప్పటికి ఇప్పటికి రేట్లు?
వాళ్ళ ఆందోళన చేస్తారు.
అది పాలసీ డెసిషన్ తీసుకొని రేట్లు అంటే అండి అనౌన్స్ చేస్తారు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు.
వాళ్ళ ఉద్యోగ భద్రత
ప్రీమియం స్టోర్స్ అన్నారు కదా నేను చంద్రబాబు గారు, ఏంటంటే ప్రీమియం స్టోర్స్
అంటే అదనంగా కనుక లైసెన్స్ ఫీ కడితే ప్రీమియం స్టోర్గా అప్గ్రేడ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఇప్పుడు ఉంటాయి మేడం ప్రీమియం స్టోర్స్ ఇప్పుడు ఉన్నాయి కదండి మనం.
ఇప్పుడు నోటిఫై చేసుకుంటారండి. ఇప్పుడు షాప్స్ వేసుకున్నాక వచ్చిన వాళ్ళు దాన్ని ప్రీమియంగా అప్గ్రేడ్ చేసుకోవాలి అనుకుంటే అదనంగా 5 lakhs fee pay చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి మేడం అంటే ప్రధాన నగరాల్లో 12 ప్రీమియం స్టోర్స్ అనౌన్స్ చేశారంటే మన రాజమండ్రి ఉందండి.
అది ఇంకా నోటిఫై కాలేదండి. ఏంటి అనేది మళ్ళీ దాని మీద మళ్ళీ సెపరేట్గా ఇస్తారు.
ఇప్పుడు ఈ వాకింగ్ స్టోర్స్ బార్లు ఎలాగ కొనసాగిపోతాయండి?
వాకిన్ ఉన్నదండి. బార్స్ అయితే యథావిధంగా ఉంటాయి.
వాకింగ్ స్టోర్స్ ఉండవు.
వాకిన్స్ మీద మనకి ఇంతవరకు ఎటువంటి గైడ్లైన్స్ రాదు.
గతంలో లిక్విడ్ క్యాష్ ఉండేది, డిజిటల్ పేమెంట్ లేదు. ఇప్పుడు అవన్నీ ఉంటాయి డిజిటల్ పేమెంట్.
ఇంకా ఓనర్ ప్రైవేట్ పర్సన్ అవుతారు కదండి లైసెన్స్, వాళ్ళు ఏ విధంగా పేమెంట్ తీసుకుంటారని వాళ్ళ ఇష్టం. బట్ గవర్నమెంట్ అయితే డిజిటల్ పేమెంట్స్కి ఇన్సిస్ట్ చేస్తుంది.
మేడం మీరు ప్రైవేట్కి ఇస్తున్నారు. వీళ్ళు గతంలో చాలాసార్లు సిండికేట్ అవడం, లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు 5 రూపాయలు 10 రూపాయలు బాటిల్ చేసి వాటికి కప్ప కట్టడం ఇట్లాంటి కార్యక్రమాలు చేశారు. దాని మీద ఎట్లా ఉంటుంది? ఎంఆర్పీకే అమ్ముతారా? ఒకవేళ ఎంఆర్పీకి అమ్మకపోతే మీరు ఏం చేస్తారు?
ఎంఆర్పీకే అమ్ముతారండి.
అమ్మకపోతే ఎట్లాంటి చర్యలు ఉంటాయి?
అమ్మకపోతే చాలా స్ట్రింజెంట్ పెనాల్టీస్ ఉంటాయండి.
అంటే జనరల్గా జరిగే విషయం.
అవును, పెనాల్టీస్ కూడా.
ఇప్పుడు తిరుపతిలోని కొన్ని ప్రాంతాల్లో షాపులు వద్దని చెప్పారు. అలా అన్నవరంలో అలాంటి చోట్ల మళ్ళీ ఉన్నాయి రిస్ట్రిక్షన్స్ మనకి?
ఇంకేం లేవండి ప్రస్తుతం.
ఓన్లీ తిరుపతి.
మన ఈస్ట్ గోదావరి జిల్లాలో అండి నూతన ఎక్సైజ్ విధానం అమల్లోకి వస్తుంది. ఈ అమల్లోకి వచ్చిన సందర్భంలో మన జిల్లాలో 125 షాపులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ 125 షాపులు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 28 షాపులు, అలానే కొవ్వూరు, నిడదవోలు మున్సిపాలిటీస్ పరిధిలో 7 షాపులు, అలానే మిగతా రూరల్ మండలాలన్నింటిలో కలిపి 90 షాపులు నోటిఫై చేయడం జరిగిందండి. ఈ షాప్స్ రాష్ట్రంలో ఏ షాప్ అయినా అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ జిల్లా వాళ్ళు ఇక్కడే అప్లై చేయాలి అని లేదు, ఓపెన్ ఫర్ ఆల్ అండి. అలానే ఆఫ్లైన్ మోడ్లోని రాష్ట్రం మన జిల్లాలో 7 స్టేషన్స్ ఉన్నాయండి, ఎక్సైజ్ స్టేషన్స్. 7 స్టేషన్స్ కూడా అప్లికేషన్స్ రిసీవింగ్ కేంద్రాలుగా మనం నోటిఫై చేయడం జరిగింది గజెట్లో. కన్సర్న్ స్టేషన్కి వెళ్తే కనుక ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలనుకున్న వాళ్ళు వారి అప్లికేషన్ని అక్కడ కన్సర్న్ పేపర్స్ అన్ని తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే అక్కడే ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ వాటిని ప్రాసెస్ చేసి ఆన్లైన్ చేస్తారు. అలానే మనకి డీడీస్ ఏమైనా అప్పటికప్పుడు డీడీస్ తీయాలన్నా సరే మనకి బ్యాంక్ ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా, బ్యాంక్ వెళ్ళే అవసరం లేకుండా ఒకే చోట అన్ని సొల్యూషన్స్ దొరికేటట్టు బ్యాంకింగ్ అసిస్టెంట్స్ని కూడా ప్రతి స్టేషన్ లిమిట్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. 1 నుంచి 9వ తేదీ వరకు అప్లికేషన్స్ రిసీవింగ్ ఉంటుందండి. 10వ తేదీన ఒక వెరిఫికేషన్ పెట్టుకుంటాము. 11th morning 8 o'clockకి డ్రాల్ ఆఫ్ లాట్స్ ఉంటాయండి. 12th నుంచి షాప్స్, ప్రైవేట్ షాప్స్ ఓపెన్ అవుతాయి.
బాబా ఆర్టీ ఉందండి.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Good evening. నా పేరు లావణ్య అండి. నేను ఇక్కడికి కొత్తగా వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ అండి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ క్యాడర్లో. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ నూతన ఎక్సైజ్ విధానాన్ని అమలు పరచడానికి గజెట్ విడుదల చేశారండి. సో మనకి రాజమండ్రి జిల్లా పరిధిలో 125 షాపుల్ని మనం నోటిఫై చేయడం జరిగిందండి. అందులో వచ్చేసి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 28, రూరల్ పరిధిలో 11, అలానే ఓవరాల్గా మన రాజమండ్రిలో చూసుకుంటే మున్సిపల్ కార్పొరేషన్స్ 28, మున్సిపాలిటీలు కొవ్వూరు, నిడదవోలు మున్సిపాలిటీల్లో 7 షాప్స్, అలానే మిగతా మండలాలన్నింటిలో కలుపుకుంటే 90 షాప్స్. సో ఓవరాల్గా 125 షాపులుగా గాను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్ కూడా వివిధ స్లాబ్స్లో అండి. 10,000 లోపల పాపులేషన్ ఉంటే కనుక ఆ మండలంలో కానీ, అంటే ఒక యూనిట్, మండలం ఒక యూనిట్గా, లేదా మున్సిపాలిటీ ఒక యూనిట్గా, కార్పొరేషన్ ఒక యూనిట్గా తీసుకొని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 10,000 లోపల పాపులేషన్ ఉంటే 50 లక్షలు లైసెన్స్ ఫీ, 10 నుంచి 50,000 పాపులేషన్ మధ్యలో ఉంటే కనుక 55 లక్షలు, 50 లక్షలు పైబడి ఉంటే 65 లక్ష, 50,000 పైబడి ఉంటే 65 లక్షలు అండి, 5 లక్షలు పైబడి ఉంటే 85 లక్షలు అండి పాపులేషన్. లైసెన్స్ ఫీ ఈ విధంగా నిర్ణయించడం జరిగిందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీని గురించి
మేడం గారు, ఈ పాలసీ రాకముందు